హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు డేట్ కనుక మనం చూసినట్లయితే ఒకసారి 24వ తేదీ ఫిబ్రవరి 2025 అండి. మరి ఈరోజు మనం అనంతపురం మార్కెట్లో చిన్ని ధరలు అయితే ఏ విధంగా వెళ్ళాయో తెలుసుకుందాం. నిన్నటి రోజున హాలిడే అండి, అంటే మార్కెట్ అయినందువలన వీడియో చేయడం కుదరడం లేదు. మరి ఈరోజు అప్డేట్ ఉన్నందువలన చేయడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్తో పాటు హర్యానా, హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్, కర్ణాటక యొక్క ధర కూడా మనం ఈ వీడియోలో చెప్పబోతున్నాం. మరి ఫస్ట్ టైం అయితే మనం ఆంధ్రప్రదేశ్లో అనంతపురం జిల్లాలో చూసినట్టయితే కనీస ధర అంటే మొదటి ధర అయితే 4 నుంచి 5 వేల వరకు మొదలై, అంటే చాలా పొడిగా కాయలు అండి, చిన్న కాయలు, చాలా అన్క్వాలిటీ కాయలు అయితే 5,000 నుంచి మొదలయ్యాయి. మరి ఎక్కువ ధరలు అయితే 17, 18 వేలు, 20,000 అయితే ఎక్కువగా వెళ్ళడం జరిగింది. మరి సూపర్ టాప్ వచ్చేసి 23,000 రూపాయలు అయితే పడడం జరిగిందండి. 23,000 రూపాయలు టాప్ ధర వెళ్ళడం జరిగింది. 23,000 అంటే నిన్నటితో పోలిస్తే, అంటే శనివారం మార్కెట్తో పోలిస్తే ఖచ్చితంగా 2,000 రూపాయలు ప్లస్ అయితే తగ్గిందండి. ఇందుకు కారణం ఏంటి అంటే మనం చూసుకోవచ్చు, నిన్నటి రోజున ఆదివారం కనుక కొద్దిగా కాయలు కూడా ఎక్కువగా వచ్చాయండి. 170 టన్నుల వరకు అయితే కాయలు రావడం జరిగింది అనంతపూర్ ఆంధ్రప్రదేశ్లో మార్కెట్లో అనంతపూర్లో. మరి ఈ విధంగా అయితే ఈరోజు వెళ్ళడం జరిగింది. అదేవిధంగా హర్యానాలో చూసినట్లయితే 35,000 రూపాయలు అయితే సూపర్ టాప్ వెళ్ళడం జరిగింది. మరి జమ్మూ కాశ్మీర్లో అయితే 50,000 రూపాయలు, కర్ణాటకలో కూడా 54,000 రూపాయలు, హిమాచల్ ప్రదేశ్లో అయితే 60,000 రూపాయలు సూపర్ టాప్లు అయితే వెళ్ళడం జరిగింది. గమనించగలరు, మన ఛానల్లో అరటి, బత్తాయి మరియు మొక్కజొన్న రేట్లు అయితే చెప్పడం జరుగుతుందండి. ఆంధ్రప్రదేశ్తో పాటు కొద్ది రాష్ట్రాల యొక్క ఇన్ఫర్మేషన్ అయితే మనకి వస్తున్నందువలన ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఒక్కొక్కసారి ఒక రాష్ట్రంలో ఇన్ఫర్మేషన్ రాకపోవచ్చు, కావున ప్రతి ఒక్కరు గమనించగలరు. ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే మనకు ఖచ్చితంగా అప్డేట్ చేయడం జరుగుతుందండి మన ఛానల్లో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్కు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు.